గర్భ సంవాదం పురాణం కాలం నుండి ఉందని, దానికి తార్కాణం ప్రహ్లాదుని జననమని డాక్టర్ సుఖదేవ్ స్వామి అన్నారు. ఇస్కోన్ ఆధ్వర్యంలో నెల్లూరు జయభారత్ హాస్పిటల్లో సింహపురి సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన గర్భ సంస్కార్ సువర్ణ బాల్యం కోసం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. గర్భస్థ సంవాదం ద్వారా నారదముని ఉపదేశించిన ధార్మిక చింతన ద్వారా ప్రహ్లాదుడు గుణవంతుడుగా సంస్కారంతో పుట్టాడని ఆయన తెలిపారు. అనంతరం సింహపురి సేవా సమితి వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు మాట్లాడుతూ పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగాను జ్ఞానవంతులుగాను జన్మించడానికి కావాల్సిన అవగాహన ఈ కార్యక్రమం ద్వారా తల్లులకు కలుగజేస్తున్నామన్నారు. గర్భ సంవాదం శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడే జరగాలని జయభారత్ హాస్పిటల్ చిన్నపిల్లల వైద్య నిపుణురాలు డాక్టర్ వెన్నెల అన్నారు. మహిళల జీవన శైలిలో మార్పుల వల్ల ఇటీవల కాలంలో సాధారణ ప్రసవాలు తగ్గుతున్నాయన్నారు. అమ్మ ఆరోగ్యంగా ఉంటే బిడ్డ బాగుంటుందని డాక్టర్ ప్రత్యూష అన్నారు. గర్భవతులకు సలహాలు సూచనలు ఇవ్వడమే ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో అరవై మంది గర్భిణీలకు సుఖప్రసవంపై శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణా శిబిరంలో జయభారత్ డాక్టర్లు, వైద్య సిబ్బంది, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
ఇది శాస్త్రీయమే, సైంటిఫిక్. ఎందుకంటే మనం మహాభారతంలో, రామాయణంలో, భాగవతంలో చూస్తాం, ప్రహ్లాదుని పేరు అందరూ వినే ఉంటారు. ప్రహ్లాదుడు అంత గొప్ప గుణాలతో, సంస్కారంతో అంత గొప్ప వ్యక్తిగా ఎలా పుట్టాడు? తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ నారదముని తల్లి కలుసుకోవడం జరుగుతుంది. నారదముని తగ్గ భగవంతుడి గురించి, భగవంతుని నియమాల గురించి అని చెబుతుంటే పిల్లవాడు చిన్నప్పటి నుంచి విని, నేను పుట్టినప్పటి నుంచి మనకి తెలుసు తమో గుణం, రజోగుణం, సత్వగుణం అంటారు. ఎవరైతే చక్కటి వాతావరణంలో ఈ శాకాహారం అని చెప్పి, తర్వాత ధార్మిక చింతన అని చెప్పి, ఈ భగవన్నామ సంకీర్తన అని చెప్పి, లేదా భగవద్గీత, మనం ఇటువంటి ధర్మ గ్రంథాలు చదవడం, దానివల్ల మనకు ఒక ప్రశాంతత, లోపల ఒక సుఖం అనేది కలుగుతుంది, ఆధ్యాత్మిక ఆనందం అంటారు. ఈ విధంగా చక్కటి కార్యక్రమం ఇదే. వీళ్ళు మనసు ఎటో పోతే అట్లా కాకుండా వీళ్ళు కొంత టైం కేటాయించుకుని వాళ్ళు అన్నట్టుగా శరీర ఆరోగ్యానికి వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఈ ఫిజియోథెరపీలు, ఈ మానసిక ఆరోగ్యానికి భగవద్గీత చెప్పినట్టుగా శాకాహారం అని చెప్పి, తర్వాత మంత్ర ధ్యానం అని చెప్పి, భజన అని చెప్పి, తర్వాత కొద్దిగా ఆధ్యాత్మిక ప్రవచనాలు అట్లాంటివి చదువుతూ ఉంటే ఆరోగ్యం ప్రశాంతంగా. అటువంటి పిల్లవాడు పుట్టడమే చక్కటి మానసిక ఆరోగ్యంతో పుట్టాడు. అటువంటి వాళ్ళు చక్కగా ఎదిగి గొప్ప వ్యక్తులుగా రూపొందే అవకాశం ఉంటుంది.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక యాభై మంది గర్భవతులైనటువంటి మహిళలు వచ్చారు. వాళ్ళు ప్రీ డెలివరీ ఉండేటువంటి మహిళలు వచ్చారు. వాళ్ళు వాళ్ళకి మామూలుగా అయితే ఈ హాస్పిటల్లో ఫ్రీ డెలివరీస్, అట్లా ల్యాబ్ ట్యూబెక్టమీ, ఇట్లాంటి ఆపరేషన్స్ అన్నీ కూడా మేము ఉచితంగా జయభారత్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ గర్భస్థ మాతృమూర్తులకు భగవద్గీత పారాయణం, అట్లా సుఖ ప్రవాస ప్రసవానికి కావాల్సినటువంటి ఆసనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి శిక్షణ కూడా ఇస్తూ వాళ్ళకి తీసుకోవాల్సినటువంటి మెలకువలు, వాళ్ళు పాటించాల్సినటువంటి పద్ధతులు, అట్లా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆహారము ఇత్యాదుల దృష్ట్యా శిక్షణ ఇవ్వటం జరుగుతుంది.
గర్భ సంస్కార్ అని అంటే గర్భంలో ఉన్నప్పటి నుంచే శిశువు ఎంత బాగా బయటికి రావాలి. అలాగే ఈ మధ్య కాలంలో నార్మల్ డెలివరీలు అవ్వడం చాలా తక్కువైపోయింది. అది మన లైఫ్ స్టైల్లో వచ్చే చేంజెస్ వల్ల.
కింద కింద పెట్టుకో. మరి అంత బిగ్.
తర్వాత గర్భ సంవాద్ అనేది ముఖ్యంగా చేయాలి. గర్భ సంవాద్ అంటే బిడ్డతో తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే మాట్లాడితే ఆ బిడ్డ పుట్టాక వాడి గుణగణాల పైన ఎంతో ప్రభావం చూపిస్తుంది. బిడ్డ కడుపులో ఉన్నప్పుడే తల్లి గొంతుని, వారి యొక్క కుటుంబ సభ్యుల గొంతు అంతా ఆలకిస్తుంది. అలాగే కథలు చెప్పడం, బిడ్డకి గుణగణాలని నేర్పించడం, ధర్మం అంటే చెప్పడం, ఇవన్నీ స్పిరిచువాలిటీ జోడించి గర్భం అనే ఒక లైఫ్ జర్నీని, ఆ తొమ్మిది నెలల జర్నీని ప్రశాంతంగా ఎలా చేసుకోవాలి అనేది తల్లి గర్భవతులకు, వారి కుటుంబ సభ్యులకు, అలాగే గర్భవతులకు ఎటువంటి మెంటల్ సపోర్ట్ ఇవ్వాలి అనే చెప్పేదానికోసం ఈ గర్భ సంస్కార్ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం అనేది ఎందుకు అంటే గర్భవతులకి వాళ్ళకి ఎలాంటి మేము ఇవ్వగలుగుతాము, ఏంటి సపోర్ట్ అనేది అది తెలియజేయడానికి. ఇది వాళ్ళు ఫుడ్ కానీ ఏవి తీసుకోవాలి, ప్లస్ ఎక్సర్సైజ్ ఎలా విధంగా ఉండాలి, ప్లస్ ఏంటంటే సపోర్ట్ ఫ్రమ్ ఫ్యామిలీ. ఎందుకంటే లోపల బిడ్డ అనేది ఎదుగుదలకి చాలా కావాలి. ఇది మెంటల్ అంటే అమ్మ మిర్రర్ ఇమేజ్ అనమాట. బేబీ కూడా అమ్మ ఆరోగ్యంగా ఉంటే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఏవైనా మానసిక స్థితి ఏ విధంగా ఉంటే అమ్మ బాగుంది అంటే బిడ్డ బాగుంటుంది. సో అదే ఇది ఇది పెంపొందించడానికి ప్లస్ ఏంటంటే బాండింగ్ అంతా ఏర్పరచడానికి చేస్తున్నాము. ప్లస్ ఈ కార్యక్రమం విజయవంతం అందరినీ కోరుకుంటున్నాము.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.